దేవుని మహిమార్థమై, ఆత్మల రక్షణార్థమై కౌతాళం వారు నిర్వహించు క్రీస్తు రక్షణ సువార్త మహాసభలు. క్రీస్తు రక్షణ సువార్త మహాసభలు. తేదీలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెల రెండు, మూడు, నాలుగు తారీఖులలో, అనగా గురు, శుక్ర, శని వారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం చిన్ననీళ్ళ ట్యాంక్ ఎదురుగా, కామవరం రోడ్, కౌతాళం నందు, కర్నూలు జిల్లా. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు దైవజనులు బ్రదర్ పి సునీల్ కుమార్ గారు, శుభవార్త ఆరాధన టీవీ సందేశకులు.
ఇదిగో మురికి నీ బట్టల మీద ఉంటే వెంటనే విప్పేస్తున్నావు కదా, మరి పాపమే మురికైనప్పుడు నీ జీవితంలో ఆ మురికిని ఎందుకు పెట్టుకున్నావు? పాపం రోగం అయితే రోగం నీకు రాగానే డాక్టర్ దగ్గరికి వెళుతున్నావు కదా, మరి పాపం కూడా రోగమే, దేవుని దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నావు? నేను బతకడానికి ఇదిగో ఏదో ఒకటి చేసుకోవాలి కదని తెల్లవారు లేవగానే పనిలోనికి వెళుతున్నావు కదా, మరి నేను దేవుని కోసం బతకాలి అని ఎందుకు దేవుని దగ్గరికి రాలేకపోతున్నావు? ఒక్కసారి రాత్రి ఆలోచించు.
మరియు వాక్యోపదేశకులు దైవజనులు బ్రదర్ జి నూతన్ బాబు గారు, డిజిటల్ గాస్పల్ మినిస్ట్రీస్, హైదరాబాద్.
నా యేసుక్రీస్తు దేవుడు ఎలా అయ్యాడో తెలుసా? పాపులను రక్షించటానికి వచ్చాడు ప్రియమైన దేవుని వార్లరా. ఆయన అందుకే అంటాడు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు.
మనుష్య ఈ లోకానికి.
వెదకి వెదకి రక్షించాలన్నది ఆయన ఆలోచన. ఎక్కడ పాపి ఉంటే అక్కడికి వెళ్ళి తన ప్రేమను పంచుతాడు, ఆయన్ని రక్షించడానికి సిద్ధపడతాడు ప్రియమైన దేవుని వాళ్ళ.
ప్రత్యేక గమనిక, ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ప్రత్యేక బైబిల్ తరగతులు మరియు యవనస్తుల తరగతులు నిర్వహించబడును. దూర ప్రాంతముల నుండి వచ్చు ప్రతి వారికి భోజన సదుపాయం కలదు. రండి, పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. వివరములకు సంప్రదించగలరు.